లైన్స్ క్లబ్ మరియు జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో పసిపిల్లలకు బేబీ కిట్ల పంపిణీ సంక్రాంతి సంబరాల్లో భాగంగా సేవా కార్యక్రమం పాల్గొన్న డాక్టర్ పైడి సింధూర, డాక్టర్ సూరా శ్రీనివాసరావు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని హాస్పిటల్ జంక్షన్ సమీపంలో గల బావాజీ తోట మొదటి లైన్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ మరియు ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో పసిపిల్లలకు బేబీ కిట్లు, స్నాక్స్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ అధ్యక్షురాలు, శ్రీకాకుళం బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూర ముఖ్య పాత్ర పోషించగా సుమారు వంద మంది పిల్లలకు బేబీ కిట్లు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ మరియు శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ సంయుక్త ఆధ్వర్యంలో సెన్- సంక్రాంతి సంబరాల్లో భాగంగా పసిపిల్లలకు చిన్న కానుకగా బేబీ కిట్లు, స్నాక్స్ పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సంఘ సేవకర్త, సేవా తత్పరుడు, ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూరా శ్రీనివాసరావు కార్యక్రమంలో భాగస్వామ్యం అవడం చాలా ఆనందదాయకంగా ఉందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ వ్యవస్థాపకులు నటుకుల మోహన్, secretary Ram Gopal, Raviteja developers and club director Pakathota Simhachalam, district environment chairman Ponnada Ravikumar, Andhra Pradesh media federation రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న, జిల్లా అధ్యక్షులు పేడాడ హేమసుందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్, ఆకుల మాధవ్, RV Patnaik, Suresh, Rajesh, Ali Baig, fourth estate news channel M D Ramu, Manikanta తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రైట్. ఓకే, ఇక్కడ రా.
గురువు కేకలాటకాడ గురువు కేకలు బాగా చూస్తాడు. థియేటర్ వెళ్తాడు.
త్రీ ఇయర్స్ పాప, త్రీ మంత్స్.
మీరేనా? నమస్కారాలు. ఈ అంగన్వాడీ పిల్లలకు ఈ పోషక ప- పదార్థాలు మరియు బేబీ కిట్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. మన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటివి మరెన్నో కార్యక్రమాలు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన లయన్స్ క్లబ్కి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం గారు, ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక శ్రీకాకుళంలో గల మనం బావాజీ నగర్లో మొదటి లేన్లో ఉన్న అంగన్వాడీలో పిల్లలకి జాన్సన్ బేబీ కిట్స్, అలానే చిన్న స్నాక్స్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. అది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అలానే ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక చిన్న సంక్రాంతి కానుకగా మేము భావిస్తున్నాం. సో పిల్లలకి, న్యూ బార్న్ పిల్లలకి, పసిపిల్లలకి ఆ, చిన్న చిన్న Johnson baby kits, oils, lotions అలాంటివి ఇచ్చి ఒక చిన్న సాటిస్ఫాక్షన్ పొందుతున్నాం ఈరోజు. సో ఇది సంక్రాంతి సంబరాల్లో వన్ ఆఫ్ the ఈవెంట్గా మేము దీన్ని ఆ, స్వీకరిస్తున్నాం. And first of all, thank you so much ఇక్కడున్న లోకల్ అంగన్వాడీకి. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని, అలానే అంగన్వాడీలో ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగచ్చు. I'm there to help you. Thank you so much.
రండి. చెప్పు. చేశాను. ఆ, నేను చేస్తాను. అలాగే చేశాను. మధ్యాహ్నం అప్పుడు అప్పుడు
అంటే మన అందరం కలిసి ఒక తీసుకుందాం.
అయిపోయిందా?
ఒక ఐదు నిమిషాలు అయిపోయింది.
ఎవరికైనా మనవలు గట్రా ఉన్నా రండి. ఉన్నాయి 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 అమ్మా.
దా అమ్మా. పిల్లలు టైం పెట్టేది అవును. పదమ్మా. రా మేడం.
బావాజీ నగర్లో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు పిల్లలకి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి పిలుపు మేరకు హంగర్ వీక్ జనవరి మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కూడా నిర్ణయ నిర్ణయించారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సుమారు ఒక వంద మంది వరకు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు స్నాక్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా అధ్యక్షురాలు సింధూర మేడం గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. సుమారు అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈరోజు కిట్స్ పంపిణీ చేయడం, సంక్రాంతి సంబరాల్లో ఒక భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేడం గారు చేపట్టడం జరిగింది. చాలా సంతోషం. Thank you.